darsi సర్కిల్ పరిధిలోని darsi, ముండ్లమూరు, తాళ్లూరు మండలాల్లో ఉన్న అన్ని పెట్రోల్ బంకుల యజమానులతో Darsi circle inspector Shri Y Ramarao గారు సమీక్షా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ రామారావు మాట్లాడుతూ రోడ్డు భద్రతా వారోత్సవాల సందర్భంగా వాహనాలు నడిపే ప్రతి ఒక్కరికి అవగాహన కల్పించడం మనందరి బాధ్యతని తెలిపారు. పెట్రోల్ బంకులకు పెట్రోల్, డీజిల్ కోసం వచ్చే వాహనదారులకు తప్పనిసరిగా హెల్మెట్ ధరించడం, సీట్ బెల్ట్ వేసుకోవడం గురించి అవగాహన కల్పించాలని సూచించారు. ప్రతి పెట్రోల్ బంకులో ఒక వ్యక్తిని నియమించి అతడి ద్వారా మైక్ ద్వారా నిరంతరం హెల్మెట్ మరియు సీట్ బెల్ట్ ప్రాధాన్యతపై ప్రకటనలు వినిపించాలని ఆదేశించారు. ప్రాణం ఎంతో విలువైందని, కుటుంబానికి ఆధారమైన వ్యక్తి రోడ్డు ప్రమాదంలో మరణిస్తే లేదా గాయపడితే ఆ కుటుంబం తీవ్రంగా నష్టపోతుందని తెలిపారు. మెరుగైన సమాజం కోసం ప్రతి ఒక్కరూ బాధ్యతగా హెల్మెట్, సీట్ బెల్ట్ ధరించి వాహనాలు నడపాలని, ఈ విషయంలో ప్రజలకు అవగాహన కల్పించడంలో పెట్రోల్ బంక్ యజమానులు సహకరించాలని సిఐ why రామారావు గారు కోరారు. అలాగే ప్రస్తుతం చలికాలం కావడంతో ఉదయం వేళల్లో మంచు ఎక్కువగా కురుస్తుండటంతో రోడ్లపై పొగమంచు ఏర్పడి స్పష్టత తగ్గుతుందని తెలిపారు. ఈ పరిస్థితుల్లో వాహనదారులు తగిన జాగ్రత్తలు తీసుకుని నెమ్మదిగా, సురక్షితంగా ప్రయాణాలు చేయాలని సూచించారు.